గుండె సూది గుచ్చుకుంది అనుకోండి, అయ్యో అని చెప్పేసి వేలు తీసుకుని నోట్లో పెట్టేసుకుంటారండి. ఎదురోళ్ళు వేలు తీసుకోవడానికి. అంత ఆఫ్టర్ ఆల్ గుండె సూది పెయిన్ ఏం పెద్ద నొప్పి కాదు, ఆ తర్వాత అది తగ్గిపోతుంది కూడా. కాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నా అంతే, ఎవరో ఒకరు వచ్చి ముళ్ళు తీసేస్తారు. ఒక చిన్నది ఏదైనా బ్లడ్ ఏదో కొంచెం తెగి కనబడుతుంది అనుకోండి, ఏం జరిగింది ఏం జరిగింది, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేసి రకరకాల హెల్ప్లు చేస్తారు. వీలైతే వాళ్ళే కొంచెం పసుపు కాటను మరొకటి తెచ్చి చేస్తారు. అదే నాకు మానసిక సమస్య వచ్చిందని చెప్పేసి ఎవరైనా వచ్చి కుటుంబ సభ్యులు చెప్తే, నీ మొఖం నువ్వే కావాలని తెచ్చుకున్నావు, ఏమేంద్రం బతకడం లేదా, ఇలాగ వెటకారం చేస్తారండి. ముఖ్యంగా ఓసిడి లాంటి పేషెంట్స్ చాలా నరకాన్ని అనుభవిస్తూ ఉంటుంటారు. రకరకాల సెక్స్ ఆలోచనలో, దేవుడి మీద సెక్స్ ఆలోచనలో, పూనకాల ఎదురోళ్ళు అమ్మమ్మ లాంటి వాళ్ళు, అమ్మ లాంటి వాళ్ళు, చెల్లెల మీద సెక్స్ ఆలోచనలో, వచ్చిన ఆలోచన పదే పదే రావడంలో, కరెక్ట్గా అంకిల్ని ఒక రకంలో పేర్చాలని, వస్తువులు ఒక రకంలో పేర్చాలని లాంటివో, హెచ్ఐవి లాంటి నాకు వచ్చేసింది పదే పదే ఆలోచించడాలో, హెల్త్ Anxiety సంబంధించిన ఓసిడీలు గూగుల్ ఉన్న వచ్చినప్పుడు అలా నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. ఈ నరకయాతన మామూలు డాక్టర్ చెప్తే మీకు మీరే తగ్గించుకోవాలంటాడు అతను. ఈ బాధ బయటకు కనిపించదండి, మామూలు నొప్పి కనిపిస్తుంది కాబట్టి డాక్టర్ బ్యాండేజ్ చేయడం మరొకటి చేస్తాడు. చెయ్యి ఇరిగిపోతే చెయ్యికి కట్టు కడతాడు, మనసు ఇరిగిపోతే అటు మొగుడు పట్టించుకోక, మొగుడు పిల్లము పట్టించుకోక, పిల్లల తల్లిదండ్రులు పట్టించుకోక, అక్క చెల్లి పట్టించుకోక, చెల్లి అక్క పట్టించుకోక, కుటుంబం అంతా కూడా ఆ పేషెంట్ని నీ వల్ల మాకు బుర్ర తినేస్తుంది, నువ్వు తినది అరగడం లేదా, మీకు ఎంత హెల్ప్ చేస్తున్నావు, అయినప్పటికీ కూడా నువ్వు కుటుంబం గురించి పట్టించుకోకుండా నువ్వు ఏదేదో అంటావేంటి, డాక్టర్లు డబ్బులు ఇప్పిస్తావా, ఎంత వేస్ట్ ఆఫ్ మనీ తెలుసా నీకు, డాక్టర్లు డబ్బులు దోచేస్తారంతే, అలాగా నీకు మందులు అలవాటు చేసేసి నీకు అలా కంటిన్యూస్గా చేసి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. ఇలాగా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా పేషెంట్లు సపోర్ట్ ఇవ్వడం మానేసి పేషెంట్ యొక్క జబ్బు తెచ్చుకున్న జబ్బుగా, అనవసరంగా ఖర్చు పెట్టే జబ్బుగా మార్చేస్తుంటారండి. ఒక వ్యక్తికి ఆ జబ్బు ఉండడం వల్ల అతని క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది, కుటుంబం యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది, అతను చేసే వర్క్ ఎంత బ్రహ్మాండంగా చేయవలసిన వర్క్ ఇంత లెవెల్లోనే చేయగలుగుతాడు. ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయగల శక్తి ఉన్నా సరే చేయలేడండి.